గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ మైసమ్మగూడలోని మల్లారెడ్డి ఇన్స్టిట్యూషన్స్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీలో జాతీయ స్థాయి టెక్నికల్ ఫెస్ట్ టెక్నోత్సవ్ 2024 కళాశాలలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ శ్రీనివాస్ మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం టెక్నోత్సవ్ నిర్వహిస్తున్నామన్నారు. ఈ జాతీయ సదస్సుకు 1000కి పైగా రిజిస్ట్రేషన్స్ నమోదైనట్లు తెలిపారు. 2 రోజుల జాతీయ సదస్సును విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అనంతరం విద్యార్థులు ఏర్పాటు చేసిన స్టాల్స్ ను ప్రారంభించారు.
సో నమస్కారం అండి. మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీలో సో టెక్నోత్సవ్ 2024 నిర్వహిస్తున్నాము. సో ఇది 2 రోజుల నేషనల్ లెవెల్ ఈవెంట్. సో దీనిలో భాగంగా డే వన్లో టెక్నికల్ ఈవెంట్స్ నిర్వహిస్తున్నాము, డే టూలో కల్చరల్ ఈవెంట్స్ ఉంటాయి. సో మొత్తానికి 10 ఈవెంట్స్ నిర్వహిస్తున్నాము, డే 1 అండ్ డే 2 కలిపి. సో వివిధ కాలేజెస్ నుంచి, తెలంగాణలో ఉన్న వివిధ కాలేజీల నుంచి ఓవరాల్గా 1000+ రిజిస్ట్రేషన్స్ వచ్చాయి ఇప్పటివరకు. అండ్ ఇది మా మేనేజ్మెంట్ ప్రోత్సాహంతో మరియు డాక్టర్ ఎం అశోక్ గారు మన అడ్వైజర్, వీళ్ళ ప్రోత్సాహంతో మేము నిర్వహించడం జరుగుతుంది. Thank you.
Hello everyone. ప్రతి సంవత్సరం మా college Mallareddy institute of engineering and technology Technotsav అనేది నిర్వహిస్తారు. ఇందులో భాగంగా ఈ టెక్నోత్సవ్ అనేది 2 రోజులు నిర్వహిస్తారు. ఇందులో మొదటి రోజు వచ్చేసి టెక్నికల్ ఈవెంట్స్, రెండో రోజు వచ్చేసి కల్చరల్ ఈవెంట్స్ అనేటివి జరుగుతాయి. టెక్నికల్ రోజును paper presentation, poster presentation, code debugging ఇలాంటి వివిధ రకాలమైన టెక్నికల్ ఈవెంట్స్ అనేటివి జరగబడతాయి. వివిధ రకాల వేరే వేరే కాలేజీలో నుంచి కూడా స్టూడెంట్స్ వచ్చి పార్టిసిపేట్ జరుగుతాయి, నిర్వహిస్తారు.
నిర్వహిస్తారు.
ఇంకా కల్చరల్స్లో వచ్చి డ్యాన్స్ పర్ఫార్మెన్స్, ఇంకా లైవ్ బ్యాండ్, జుంబా ఇలాంటి కల్చరల్ ఫెస్ట్ అనేటివి ఉంటాయి 16th రోజు. Thank you.